నమస్తే, welcome to N H T V. Congress M P అలాగే లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు rahul gandhi పార్లమెంటులో మాట్లాడుతూ ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం పైన, మోదీ సర్కార్ పైన చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. అలాగే రాష్ట్రపతి ప్రసంగానికి ప్రసంగం గురించి పార్లమెంటు బయట మాట్లాడుతూ కూడా sonia gandhi గారు పూర్ లేడీ అని మాట్లాడడము, అలాగే rahul gandhi గారు కూడా మాట్లాడారు, చాలా బోరింగ్గా ఉంది స్పీచ్ అంటూ ఆయన మాట్లాడడము. ఇప్పటికే sonia gandhi గారికి సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ కూడా ఇచ్చారు. బహుశా rahul gandhi గారికి ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇకపోతే అతను చేసినటువంటి చాలా ఆరోపణలు, దాదాపు rahul gandhi గారి నలభై ఐదు నిమిషాల స్పీచ్లో సుమారుగా ముప్పై నుంచి ముప్పై రెండు సార్లు చైనా చైనా అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. అది bjp నేతలు ఆ విషయాన్ని ప్రస్తావించారు. చైనా పైన rahul gandhiకి అంత ప్రేమ ఎందుకు అంటూ bjp నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడారు, మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ గురించి మాట్లాడారు, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ లో చైనా మనకంటే చాలా ముందుంది, అందుకనే మనం అక్కడి నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం అని చెప్పి చైనాని భారత్ని కంపేర్ చేస్తూ మాట్లాడారు. చాలా భూభాగాన్ని అంటే రెండు వేల చదరపు కిలోమీటర్లు చైనా ఆక్రమించే చాలా భూభాగాన్ని చైనా ఆక్రమించుకుంది అని అని కూడా ఆయన ఆరోపణ చేశారు. ఆర్మీ చీఫ్ ప్రకటనను కూడా ఆయన ఖండించినట్టుగా మాట్లాడారు. ఈ విషయాన్ని కూడా bjp నేతలు ఖండించారు. ఈ అంశానికి సంబంధించి rahul gandhi ఆరోపణలకు సంబంధించి మనతో మాట్లాడడానికి T B J P state secretary Prakash Reddy గారు అందుబాటులో ఉన్నారు. ప్రకాష్ రెడ్డి గారు నమస్తే అండి. rahul gandhi గారు చాలా ఆరోపణలు చేశారు మోదీ సర్కార్ పైన.
హలో,
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ఎంప్లాయ్మెంట్ విషయంలో యూపీఏ ఏమీ చేయలేదు, ఎన్డీఏ కూడా ఏం చేయలేదు, పెరిగిపోయింది, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగిపోయింది నిరుద్యోగం అని మాట్లాడారు. ముందుగా దాంతో మొదలు పెడదాం.
ఇప్పుడు rahul gandhi మొన్నటి వరకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నాడు. కానీ ఆయన ఎల్ఓపి కాదు, లీడర్ ఆఫ్ అపోజిషన్ గా లేడు. ఫస్ట్ టైం ఆయనకు లీడర్ ఆఫ్ అపోజిషన్ గా ఒక అవకాశం వచ్చింది. దురదృష్టం ఏంటంటే rahul gandhi వయసు పెరిగింది, నాలుగు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోబడ్డాడు. కానీ దురదృష్టం ఏంటంటే ఆయన స్థాయి మాత్రం పెరగలే, ఆయన ఆలోచన శక్తి పెరగలే, దేశం పట్ల ఆయనకు ఒక అవగాహన పెరగలేదు. అట్ the same time ఆయన మాట్లాడేటువంటి తీరు కూడా ఒక అంటే ఉద్దేశపూర్వకంగా మాట్లాడినట్టుగా ఉన్నాయి. మొన్న మాట్లాడుతున్నప్పుడు అంతా గతంలో కూడా నో కాన్ఫిడెన్స్ మోషన్ మీద మాట్లాడుతున్నప్పుడు, గతంలో పార్లమెంట్ లో ఆ అపోజిషన్ కాకపో లీడర్ ఆఫ్ the opposition కాకపోయినా ఆ ఇట్లాగే రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపేది కావచ్చు, లేకపోతే బడ్జెట్ విషయంలో కావచ్చు, మాట్లాడుతున్నటువంటి తీరు చాలా అంటే ఒక సబ్స్టాండర్డ్, ఒక స్థాయి దిగజారి మాట్లాడుతున్న పదమనాలు అయితే స్థాయి లేదనుకుని మాట్లాడుతున్నా అనుకోవాలి అనిపించింది నాకు. ఇప్పుడు కూడా అంతే, ఈసారి కూడా మాట్లాడుతున్నప్పుడు చైనా గురించి మాటి మాటికి మాట్లాడతారు. గతంలో కూడా చైనా గురించి రిఫర్ చేసినాడు. కానీ దురదృష్టం ఏంటంటే అసలు నాకు ఒక చిన్న డౌట్ వస్తుంది అప్పుడప్పుడు, అసలు భారతదేశం యొక్క సరిహద్దులు ఎక్కడెక్కడి నుంచి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి ఆ సరిహద్దులు, అసలు ఈశాన్య భారతంలో సరిహద్దు ఎట్లుంది, కనీసం అవగాహన ఉందా లేదా అనేటువంటి నాకు కొంచెం డౌట్ వస్తుంది అప్పుడప్పుడు. దేశ ప్రజలకు కూడా చాలా మందికి వస్తుంది, నాకే వచ్చినట్టు ప్రజలకు కూడా చాలా మందికి వచ్చి ఉంటది. ఆ కొంచెం కొంచెమన్నా భౌగోళికమైన ఆ పరిస్థితుల గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఎవరు కూడా rahul gandhi మాట్లాడుతున్న తీరును ఎవరు సమర్థించారు? అంటే మనం పొలిటికల్ గా మాట్లాడితే పొలిటికల్ కామెంట్ చేయొచ్చు. ఈవెన్ నైన్టీన్ సిక్స్టీ టూలో అరవై రెండులో మన తాతగారు నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు చైనా యుద్ధం చేస్తే ఇప్పుడున్నటువంటి అస్సాంలో ఉన్నటువంటి నార్త్ లఖింపూర్ వరకు చైనా సైన్యాలు వచ్చినాయి. ఇంచుమించుగా అరుణాచల్ ప్రదేశ్ మొత్తాన్ని చైనా ఆక్రమించుకుంది. ఆ పరిస్థితుల్లో మళ్ళీ దాన్ని వెనకకు పంపించడము, భారత సైన్యాలు పోరాటం చేయడం అన్నీ జరిగింది. అదొకటే కాదు, వీళ్ళకు చైనా గురించి మరి ఎందుకు rahul gandhi ఈరోజు మాట్లాడుతున్నాడో కానీ నేను గుర్తు చేస్తున్నా సార్ మీకు రాజుగారు, ఇప్పుడు గుర్తు ఏంటంటే అరవై రెండులో చైనాతో సంబంధాలు కట్ అయిన తర్వాత మళ్ళీ అటల్ బిహారీ వాజ్పేయి గారు విదేశాంగ మంత్రిగా మొదటిసారి చైనాలో అడుగుపెట్టిన విదేశాంగ మంత్రి అరవై రెండు తర్వాత జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అటల్ బిహారీ వాజ్పేయి గారు కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా అయిన తర్వాత అడుగుపెట్టాడు. ఎందుకు చెప్తున్నా అంటే చైనా తోటి మీ రిలేషన్స్ కరెక్ట్ గా లేవు, చైనాతో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం కరెక్ట్ గా లేదు. రెండో అంశం చెప్తున్నా, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సరిగ్గా సంవత్సరం అంటే సంవత్సరం తిరిగినప్పుడు సరిగ్గా రెండు వేల పదిహేను మే పదహారో తారీఖు నాడు, రెండు వేల పదిహేను మే గుర్తు చేస్తారు, పద్నాలుగు పద్నాలుగు మే నాడు మే పదహారు నాడు ప్రధానమంత్రి అయితే మే పదహారు తారీఖు నాడు ప్రధానమంత్రి గారు చైనాలో ఉన్నాడు. చైనాలో ఉండడం కాదు, బీజింగ్ లో భారతీయ సంతతికి చెందిన వారితో మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్ కి చైనా అధినేత తీసుకురాగలిగాడు. That is Modi. చైనాతోని కానీ అమెరికాతోని కానీ ఇచ్చిపుచ్చుకునేది సమాన స్థాయిలో ఉండగలిగే స్థాయికి తీసుకొచ్చింది మోడీ గారి నాయకత్వంలో. అసలు చైనాతో సంబంధాలను మెరుగుపరిచింది, చైనాతో దగ్గర అయింది అటల్ బిహారీ వాజ్పేయి గారి కాలంలో. వారు వారి విదేశాంగ మంత్రి ఉన్నప్పుడే అవి మళ్ళీ కూడా కొనసాగింది. ఎందుకు ఇన్ని పదాలు ఎందుకు చెప్తున్నా అంటే చైనాకు భారతదేశానికి మధ్య ఉన్న సత్సంబంధాలను ప్రే పంచశీల పేరుతోటి నెహ్రూ గారు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా, చైనా బార్డర్ ను బ్రిటిష్ కాలంలో నిర్వచించకుండా ఉన్నప్పటికీ కూడా మీకు ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ సంవత్సరం ఆరు సంవత్సరాల క్రితం గాల్వన్ వ్యాలీలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆగిపోయిన మానస సరోవరం కైలాస యాత్ర మళ్ళీ ఈ సంవత్సరం రిజ్యూమ్ అయింది. మళ్ళీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఎండాకాలంలో కైలాస పర్వతం మానస సరోవరం యొక్క యాత్ర మళ్ళీ ప్రారంభమవుతుంది ఈ సంవత్సరం. ఇది మోడీ గారి ప్రభుత్వం యొక్క విదేశాంగ నీతి. ఇది అర్థం కాకుండా చైనాకు దాసోహం అనాలి, చైనాకు సాష్టాంగ పడాలి, చైనా ఎక్కడో ఉంది మనం ఎక్కడో ఉన్నాం అనేటువంటి భావనతోటి కనుక rahul gandhi లాంటి వాళ్ళు వాళ్ళ ఆలోచనలు అంతే ఉన్నట్టున్నాయి నాకు అనిపిస్తుంది. చైనా గురించి అవగాహన కానీ భారతదేశం గురించి అవగాహన పూర్తిగా లేనట్టుంది. కాబట్టి అట్లాగే తెలియని అవగాహన అంటే అవగాహన రహితమై ఉండొచ్చు, లేదా అటువంటి అది చైనా మీద ప్రత్యేకమైన ప్రేమ ఉండి ఉండొచ్చు. ఈ రెండింటితో కూడా మాట్లాడుతున్నాడు తప్ప ఆయనకు అంతకంటే వేరే రకంగా లేదు. బట్ ఒక్కటి నేను చెప్పదలుచుకున్నా, నేను ఇది ఈయన కూడా చెప్పదలుచుకున్నా, ఈ రోజు మీరు మన్మోహన్ సింగ్ విమర్శిస్తారా, మన్మోహన్ సింగ్ గురించి చాలా మాట్లాడినారు, కానీ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు కూడా గ్యాట్ ఒప్పందం సంతకం పెట్టేటప్పుడు కానీ డబ్ల్యూటీఓ సంతకం పెట్టేటప్పుడు కానీ ఇష్టారాజ్యంగా పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వీళ్ళు సంతకాలు పెట్టేసినారు, మన్మోహన్ సింగ్ ద్వారా జరిగిపోయింది. కానీ చైనా చాలా జాగ్రత్తగా ఆ పది సంవత్సరాల కాలం పాటు తమ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ని, తమ యొక్క ఉత్పత్తి రంగాన్ని చాలా స్పష్టంగా డబ్ల్యూటీఓ రాకుండా ఉత్పత్తి రంగాన్ని పటిష్టం చేసుకుని డబ్ల్యూటీఓ వరకు వచ్చారు. దాంతో చైనా ఉత్పత్తి రంగంలో చాలా ముందుకు పోయింది. అయితే భారతదేశం మీద చైనా ఆధారపడింది కానీ చైనా మీద భారతదేశం ఆధారపడి లేదు. ఇది రాహుల్ గాంధీకి అర్థం కూడా కాదు. ఎందుకంటే పారిశ్రామిక రంగంలో మనం ఎంత చేసుకున్నా మన మీద చైనా ఆధారపడింది. చైనా వ్యవస్థ, చైనా ఉత్పత్తి రంగం అంతా కూడా భారతదేశం మీద ఆధారపడింది.
అతను ఏమంటున్నారంటే రా rahul Gandhi
అందుకోసమని గాల్వన్ వ్యాలీలో జరిగింది అనుకుంటే, లేకపోతే ఇంకో జరిగింది అనుకుంటే అది రాహుల్ గాంధీకి తెలియకపోవచ్చు. కానీ నేను ఒక ఒక్క విషయం చెప్పి నేను ఈ ఈ కంటెంట్ ముగిస్తా. భారతదేశంలోని ఆగ్నేయ భారతదేశంలో అండమాన్ దీవులలో చివరి దీవైనటువంటి కార్ నికోబార్ దీవి, ఇంకా అంతకంటే చివరి పాయింట్ అయిన ఇందిరా పాయింట్ దగ్గర నుంచి మొదలు పెడితే మన నేవల్ బేస్, మన యొక్క నౌకా రంగం పటిష్టం చేయడం ద్వారా దక్షిణ చైనా సముద్రంలోకి చైనా జరిగేటువంటి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ యాభై శాతం వ్యాపారం చైనా నుంచి అక్కడ నుంచి జరుగుతుంది. అక్కడ మనం చెక్కు పట్టగలుగుతున్నందుకే చైనా దిగి వచ్చింది, మనతో సంప్రదింపులు చేస్తుంది, సమాన స్థాయిలో సంప్రదింపులు చేస్తుంది. ఇది రాహుల్ గాంధీకి ప్రాబబ్లీ ఇష్టం లేదేమో, చైనా దగ్గర మన జీ హుజూర్ అనాలనేటువంటి భావజాలంతోనే ఉన్నట్టుంది. బట్ మోడీ గారి ప్రభుత్వం చాలా స్పష్టంగా చైనాతో జీ హుజూర్ అనేది లేదు, అమెరికాతో జీ హుజూర్ అనేది లేదు, సమాన స్థాయిలో ఒక అభివృద్ధి చెందుతున్న అభివృద్ధి చెందిన దేశంగా చైనాతో మాట్లాడుతున్నాం. అది బైలాటరల్ ట్రేడ్ అంటాం కదా, ద్వైపాక్షికమైన చర్చలు కూడా సమాన స్థాయిలో ఉన్నాయి. ఇది మొదటిసారి మోడీ గారి ప్రభుత్వంలో సాగుతుంది. కాబట్టి అది అర్థం కాకపోతే నేనేం చేయలేను, చైనాకు సాగిలపడాలని కోరుకుంటే రాహుల్ గాంధీ భారతదేశానికి ఒక రకంగా అవమానం చేసినట్టే నేను భావిస్తాను.
ఇంకొక విషయం ప్రకాష్ రెడ్డి గారు, rahul gandhi గారు ఆరోపించారు, అసదుద్దీన్ ఓవైసీ కూడా ఆయన కూడా ఇదే అంశాన్ని మాట్లాడారు. చైనా ఒక ఇరవై ఐదు ఎన్నో పెట్రోలింగ్ పాయింట్స్ ఉన్నాయి, కొంత భూభాగాన్ని ఆక్రమించేసింది, అయినా కూడా మనం సైలెంట్గా ఎందుకు మాట్లాడడం లేదు bjp ప్రభుత్వం? ఇతనేదో కొన్ని స్క్వేర్ కిలోమీటర్స్ కూడా చెప్పారు, ఇది అంటారు. అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత కొత్తగా చైనా భారత భూభాగాన్ని ఏమైనా ఆక్రమించిందా? పార్లమెంటు సాక్షిగా ఈ ఇద్దరు ఎంపీలు చెప్పిన దాంట్లో ఏమైనా వాస్తవం ఉందా?
ఈ భూభాగంలో ఒక ఇంచు భూమిని కూడా ఇంచు భూమిని కూడా ఏ దేశం కానీ ఎవరు కూడా ఆక్రమించుకునే పరిస్థితుల్లో మనం దాన్ని యాక్సెప్ట్ చేయము. మోడీ గారు కూడా ఇదే భావజాలం మాట్లాడతాడు, ఖూన్ భీ దేంగే జాన్ భీ దేంగే లేకిన్ దేశ్ కా ఏక్ ఇంచ్ జగా భీ కిసీ కు నహీ దేంగే.
సో పూర్తిగా అబద్ధం అంటారా?
మీకు అందుకోసం ఆయనకు అర్థం కాదు రాహుల్ గాంధీకి పెట్రోలియం వచ్చి అసదుద్దీన్ ఓవైసీకి. ఇంకొక విషయం నేను మీ ద్వారా ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా అనేటువంటి కాన్సెప్ట్ మీద కూడా చర్చ జరిగింది కాబట్టి చెప్తాను నేను. వియత్నాంలో వియత్నాం దీవులలో హైడ్రోకార్బన్స్ ఉన్నాయని చైనా వియత్నాం దీవులను మొత్తం మావే అని వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి, మాకు ఆక్రమించుకునే పరిస్థితి వచ్చినప్పుడు భారతదేశం, మోడీ నాయకత్వం లేని భారతదేశం చాలా స్పష్టంగా వియత్నాంకు మద్దతు ప్రకటించి అక్కడ వియత్నాం అధీనంలో ఉన్నటువంటి దీవులలో ఓఎన్జీసీ పెట్టుబడులు పెట్టి ఎక్స్ప్లోరేషన్ చేయాలి, ఎక్స్ప్లోరేషన్ ఆఫ్ హైడ్రోకార్బన్స్, వాటిని కనుగొనేటువంటి పరిస్థితిని మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. పెట్టుబడులు అక్కడ మీ ప్రభుత్వం పెడుతుంది.
కాబట్టి వాళ్ళకి అర్థం కాకపోతే ఎక్కడ హైడ్రోకార్బన్స్ ఉన్నాయి, ఎక్కడ ఏముందో అర్థం కాకపోతే మనం ఏం చేయలేము. అది వాళ్ళకి అర్థం కాని వాళ్ళకు అర్థం చేయకుండా నిద్రపోతున్నారా, ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారా తెలియదు. కాబట్టి అసదుద్దీన్ ఓవైసీ గారిని మాట్లాడినా rahul gandhi మాట్లాడినా అది bjp మీద నిప్పులు చెరగటం కోసమే తప్ప ఇంకోటి కాదనేది నా అభిప్రాయం.
Okay, make in India concept మంచిదే, కానీ దాని ఇంప్లిమెంటేషన్ సరిగ్గా లేదు. అందుకనే మనం చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం, చైనా మీద ఆధారపడి ఉన్నాము. బ్యాటరీలు కానీ ఏంటివి మోటార్లు, ఆప్టిక్స్ ఇవన్నీ కూడా అక్కడి నుంచి మనం కాంపోనెంట్స్ని చేసుకుని ఇక్కడ అసెంబుల్ చేస్తున్నాం. దాన్నే మనం మేక్ ఇన్ ఇండియా అని చెప్పుకుంటూ ఉన్నాం. మ్యానుఫ్యాక్చరింగ్లో అసలు చైనా ముందు మనం దిగదూడిపోయి అంటున్నారు rahul gandhi గారు.
rahul gandhiకి ఒక నాలుకే లేదండి, పన్నెండు నాలుకలు ఉన్నాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఇష్టం వచ్చినప్పుడు అప్పుడు ఎవరికి ఎప్పటికీ అర్థమైన భాష అప్పుడు మాట్లాడుతున్నా నాకు అనిపించింది. నేను గుర్తు చేస్తున్నా రాజు గారు, ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా మనం రఫేల్ తో ఒప్పందం జరిగిన తర్వాత రఫేల్ డీల్లో అంతా కూడా మోడీ అంతా ఆక్రమణ చేసిందని చెప్తున్నప్పుడు మనం ఒక పాయింట్ చెప్పిన రఫేల్ డీల్ లో కూడా ఒక ఒప్పందం ఉంది. రఫేల్ డీల్ రఫేల్ యుద్ధ విమానం తయారు చేసే దాంట్లో నలభై పర్సెంట్ కాంపోనెంట్ ని భారతదేశంలో తయారైన దిగుమతి చేసుకుంటేనే ఆ రఫేల్ హెలికాప్టర్ ఫైటర్ ఫైటర్స్ ని మేము దిగుమతి చేసుకుంటున్న కండిషన్ అప్పుడే పెట్టినాం. ఇప్పుడు చాలా దూరం పోయినాం మనం, ఇంకా చాలా ఎక్కువ శక్తివంతమైనాం. ఇప్పుడు ఇంకా శక్తివంతం కానప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ కండిషన్ పెట్టినాం. ప్లస్ దానికి సంబంధించినటువంటి సర్వీస్ అంతా కూడా రఫేల్ డీల్లో వాళ్ళైతే సర్వీస్ వాళ్ళే వేయాలి, అన్ని వాళ్ళే వేయాలనుకున్నారు. మనం రెండో కండిషన్ పెట్టినాం, ఆ సర్వీస్ కి సంబంధించినటువంటి మొత్తం దీంట్లో భారతదేశంలో జరగాలని మనం పెట్టాం కండిషన్. ఒకవేళ రఫే ఆ కంపెనీ డిసాల్ట్ కంపెనీ కనుక భారతదేశంలో దాని స్పేర్ పార్ట్స్ ఇవ్వగలిగితేనే మేము వెళ్ళి ఆ ఫైటర్స్ కొంటామని చెప్పినాం. ఇన్ని చెప్పిన తర్వాత అది ఒక వాళ్ళు ఆ డిసాల్ట్ కంపెనీ వాళ్ళు అనిల్ అంబానీతో ఒప్పందం చేసుకుంటే మేము చూసేది అంబానీలకు ఇచ్చిండ్రు కదా అని మళ్ళీ మాట్లాడతారు. అందుకోసమనే ఆ నోరు మాట్లాడేటప్పుడు ఎన్ని నాలుకలు ఉన్నా నాకు తెలియదు, కానీ అప్పుడు కూడా రాజు rahul gandhi ఇదే మాట్లాడు, చౌకీదార్ చౌర్ చౌకీదార్ చోర్ అని, చౌకీదార్ అంటే ఇట్లా ఉన్నదని రఫేల్ ఒప్పందంలో కుంభకోణం జరిగిందని సుప్రీంకోర్టు దాకా కేసు పోయింది. సుప్రీంకోర్టు దీన్ని తీసి చెత్తబుట్ట పడేసిన తర్వాత నోరు అన్ని మూసుకొని తిరుగుతున్నాడు ఇప్పుడు rahul gandhi గారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే భారతదేశంలో ఈ మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో ఒక పెద్ద ఆయన అప్పుడు అంత గత ప్రభుత్వం మాట్లాడింది ఎలాన్ మస్క్ కార్ల తయారీ విషయంలో భారతదేశంలోకి వాళ్ళ ఎలక్ట్రానిక్ కార్స్ వస్తే పవర్ ఎలక్ట్రానిక్ కార్లని ఇక్కడ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వాలని, ఆ ట్యాక్స్ ఆ ట్యాక్స్ ఎగ్జామ్షన్ భారత ప్రభుత్వం ఇవ్వట్లేదు, వాళ్ళని రానివ్వట్లేదు, ఆ కార్లను, ఆ టెస్లా కార్లను రానివ్వట్లేదు అని చెప్పి ఆరోపణలు చేశారు భారత ప్రభుత్వం మీద. అప్పుడు కూడా ఒకటే మాట చెప్పింది భారత ప్రభుత్వం, అది బీవైడి కంపెనీ కావచ్చు, ఎలాన్ మస్క్ కంపెనీ, టెస్లా కంపెనీ కూడా కావచ్చు, ఏవైనా వాటిని భారతదేశంలో తయారు చేస్తేనే మేము ఇక్కడ కార్లకు మేము ఎగ్జామ్షన్ ఇస్తాం ట్యాక్స్ అని చెప్పింది. ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ మోడీ ప్రభుత్వం యొక్క పారిశ్రామిక విధానం రంగంలో ఇంకా అవసరం లేదు. ఈ అసెంబ్లీ చేసేటప్పుడు కూడా రెండో కండిషన్ కూడా ఎక్సెప్ట్ అంటే వాటిలలో అవసరమైన ఫార్టీ పర్సెంట్ కాంపోనెంట్స్, మళ్ళీ నేను క్లారిటీ చెప్తున్నా, నలభై శాతం కాంపోనెంట్స్ ను భారతీయ కంపెనీల నుంచే కొనాలని కండిషన్. ఇది సెల్ ఫోన్ కి అప్లై అవుతుంది, కంప్యూటర్లకు అప్లై అవుతుంది, ఎలన్ మస్క్ చేసే టెస్లా కార్ కి అప్లై అవుతుంది, బీవైడి కార్ కి అప్లై అవుతుంది, ఏ కార్లకైనా అప్లై అవుతుంది. కాబట్టి కార్లా ఫోన్లా ఇంకోట కాదు, భారతదేశం ఉత్పత్తి రంగంలో పెంచటం కోసం మోడీ ప్రభుత్వం తీసుకుంటున్న అనేక చర్యలు, అనేక నిర్ణయాలలో ఇది ఒక నిర్ణయం.
ఓకే,
అందుకోసం అని make in India success story failure story అంటే మీకు చాలా గమ్మత్ అనిపిస్తుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. మీకు ఇంత పెద్ద కరోనా కాలంలో ప్రపంచం అంతా గడగడలాడుతున్నప్పుడు భారతదేశం ఇండియా వ్యాక్సిన్ తయారు చేసింది. ఈ వ్యాక్సిన్ మేక్ అది మేక్ ఇన్ ఇండియా అవునో కాదో మరి rahul gandhi తెలవాలి. ఇండియాలో రెండు కంపెనీస్ వ్యాక్సిన్ తయారు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి నూట ముప్పై దేశాలకు, ఒక పది పన్నెండు దేశాలకైతే ఫ్రీగా ఇచ్చినాం, నూట ముప్పై దేశాలకు మనం అమ్మినాం, తక్కువ రేటుకి అమ్మినాం, అది కూడా చాలా తక్కువ రేటుకి అమ్మినాం, అది కూడా దాంట్లో ఇంకా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎంతకంటే ఉత్పత్తి రంగంలో మనం ఘనత ఏం సాధించాలనో మన rahul gandhi గారు చెప్పాలి. ఇది ప్రజలకు కూడా అర్థమైంది, కానీ rahul gandhi కి అర్థం కాకపోతే నేను ఏం చేయను.
ఇంకొక ఆరోపణ నేను ఇందాక ఇంట్రోలో కూడా చెప్పినట్టుగా, స్టార్టింగ్లో చెప్పినట్టుగా, ఇంతకుముందు కూడా మాట్లాడారు, ఈసారి కూడా మాట్లాడారు, అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడారు. ఇంత పర్సెంట్ పెరిగిపోయింది యూపీ అంటే గమ్మత్తుగా విమర్శించారు. ఈ ఈ నిరుద్యోగం సమస్యని తగ్గించడంలో లేకపోతే దీన్ని అడ్రస్ చేయడంలో యూపీఏ ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఎన్డీఏ కూడా ప్రభుత్వం కూడా ఫెయిల్ అయింది.
ఏమని
I think ఈ ఈ సభలో ఉన్నటువంటి అందరూ కూడా ఎవరు డిసగ్రీ అవుతారని అనుకోనని చెప్పి గమ్మత్తుగా విమర్శించారు. నిరుద్యోగం బాగా పెరిగిపోయింది, దీన్ని అడ్రస్ చేయడంలో ఎన్డీఏ సర్కార్ ఫెయిల్ అయిందని చెప్పి. ఈవెన్ అదే మాట కూడబలుక్కుని అన్నారేమో తెలియదు కానీ ఇదే మాట ఓవైసీ గారు కూడా మాట్లాడారు. సరే, rahul gandhi అన్ఎంప్లాయ్మెంట్ గురించి ఏం చెప్తారు?
నేను rahul gandhi గారికి అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని ఒకటి మాత్రం చెప్పదలుచు. మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కంటే ముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఉద్యోగం, ఉపాధి రెండింటిని కూడా కలిపి మనం మాట్లాడుతున్నాం ఈరోజు. ఉపాధి అని అందుకోసమనే నీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తారు రాజు గారు, మొదటిసారిగా మొదటి రెండు వేల పదిహేను అనుకుంటా నాకు గుర్తున్నంత వరకు మోడీ గారు కాన్పూర్ ఐఐటికి మీట్ ఒక కాన్వకేషన్ పోయినాడు. కాన్వకేషన్ పోయినప్పుడు ఒక మాట చెప్పినాడు. చెప్తున్నప్పుడు ఎంత ఎంత స్పష్టంగా అంటే, మీరు అందరు కూడా ఐఐటియన్స్, ఐఐటియన్స్ మీరు అందరు కూడా బాగా మేధావులు, చదువుకున్న వాళ్ళు. ఐఐటిలో సీట్లు అంటే చాలా కష్టం, అందులో కాన్పూర్ లాంటి ఐఐటీస్ ఇంకా కష్టం. ఇక్కడ చదువుకున్న మీరు ఉద్యోగం కోసం ఎవరి మీదైనా ఉద్యోగం కోసం పోకండి. మీరు ఉద్యోగాలు job, you should become the job givers, you should not become the job takers. మీరు ఉద్యోగాలు అడుక్కునే వాళ్ళు కానక్కర్లేదు, ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళు కదా కదండి అని ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాడు. కంప్యూటర్ ఓపెన్ చేయండి, మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి, దిగుమతి చేసుకుంటున్న వస్తువులను ఐడెంటిఫై చేయండి. అది కెమికల్స్ కావచ్చు, మెటలర్జీ కావచ్చు, ఇంకో డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకో డిపార్ట్మెంట్ కావచ్చు. అవి వాటి ఉత్పత్తికి సంబంధించినటువంటి టెక్నికల్ నో హౌను మీరు డెవలప్ చేయండి. టెక్నికల్ నో అంటే ఎందుకంటే మనం డబ్ల్యూటీఓ రిజిమ్ లో ఉన్నాం, గ్యాట్ రిజిమ్ లో ఉన్నాం కాబట్టి మనకు పేటెంట్ రైట్స్ కావాలి వాటికి. కాబట్టి మన టెక్నాలజీ మనం డెవలప్ చేసుకోవాల్సిందే, వేరే మార్గం లేదు. కాబట్టి టెక్నాలజీ డెవలప్ చేయండి, చేసి మీరు పరిశ్రమలు పెట్టండి, మా ప్రభుత్వం మీకు అన్ని అండదండలు ఉంటుంది అని చెప్పారు. నేను అనేది ఏంటంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వడం, ఉద్యోగం ఉపాధి రెండింటిని కలపడం. కాన్పూర్ ఎగ్జాంపుల్ చెప్పిన నేను. కాన్పూర్ లో మోడీ గారు చెప్పింది, పిలువిచ్చిన పిలుపు అదే, you should become the job givers. మనం జాబ్ టేకర్స్ గా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మనం ఉండక్కర్లేదు అనేది భారతదేశంలో తారక మంత్రంలాగా పనిచేస్తుందండి. ఈరోజు ఎన్ని స్టార్ట్అప్స్ వస్తున్నాయి, ఈ ఉత్పత్తి రంగంలో అయితే కొత్త కొత్త కంపెనీస్ వస్తున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి నేను దాని గురించి ఎక్కువ పోదలుచుకోలేదు. కానీ rahul gandhi గారికి భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అర్థం కావట్లేదు. దానికోసం కాంగ్రెస్ పార్టీ ఒక తప్పుడు ప్రచారాన్ని, పబ్లిక్ సెక్టర్స్ బంద్ చేశారు, పబ్లిక్ సెక్టర్స్ బంద్ చేశారని. వారి కాలంలో ఈవెన్ హెచ్ఏఎల్ లాంటి కంపెనీస్ కు వర్క్ అంటే పనులు లేక ఖాళీ కూర్చున్న రోజుల నుంచి ఒక్క సంవత్సర కాలం పాటు హెచ్ఏఎల్ కి రోజు పనులు ఉన్నది. అంటే అంత అంత వర్క్ ఈరోజు హెచ్ఏఎల్ కు ఉంది. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్, డిఫెన్స్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఫుల్ టైం ఒక సంవత్సర కాలం పాటు వాళ్ళకి ఆర్డర్స్ తో పనిచేస్తుంది. అదొకటే కాదు, now we are the exporters. Defence sector లో మనం ఇప్పుడు దిగుమతిదారులం కాదు, మనం ఎగుమతిదారులం కూడా మారినాం ఇప్పుడు. కాబట్టి rahul gandhiకి మన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ యొక్క స్ట్రెంగ్త్ తెలియదా, లేదా అర్థం కాదా, లేదా తప్పుడు ఆరోపణలు చేస్తున్నాం అనుకోవాలి. ఈ మూడే అయ్యి ఉండొచ్చు. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ డెవలప్ అవుతుంది. అట్ the same time అర్థం చేసుకోవాల్సిందంటే గ్లోబల్ సినారియో మారింది. ఇంకా ఎప్పుడో నైన్టీన్ సెవెంటీస్ లో లాగా లేదు ఈ రోజున. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ తో పాటు సర్వీస్ సెక్టర్ అంటే సేవా రంగం, ఉత్పత్తి రంగం, వ్యవసాయ రంగం కూడా. అందుకోసం ఈ సంవత్సరం బడ్జెట్ లో ఇంట్రెస్టింగ్ మీరు అబ్జర్వ్ చేయండి రాజు గారు, ఈరోజు వ్యవసాయ రంగంలో ఈ మోడీ గారి ప్రభుత్వంలో మొన్న బడ్జెట్ సందర్భంగా కూడా ఇచ్చినటువంటి రాయితీలు కావచ్చు, మన కార్యక్రమాల యొక్క ప్రణాళిక కావచ్చు, అవి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతదేశం యొక్క వ్యవసాయ ఉత్పత్తులను వాల్యూ అడిషన్ కింద విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి మనం ఎదుగుతాం. అట్ the same time మనం దిగుమతి చేసుకుంటున్న వస్తువులను మనం పరిశోధనల ద్వారా ఉత్పత్తిని పెంచి ఉత్పత్తిని పెంచి రైతులకు లాభసాటి ఉంటుంది, మన ఉత్పత్తి మనకు ఉపయోగపడుతుంది. అందుకోసమే వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం, ఈ మూడు రంగాలను కూడా ప్రభావితం చేస్తూ ఉద్యోగ ఉపాధి రంగాలను, ఉపాధి రంగం అందుకోసం చెప్పిన స్కిల్ ఇండియా, మనం విశ్వకర్మ యోజన కింద ఉపాధిని పెంచినాం, ముద్రా యోజన కింద ఉపాధిని పెంచినాం, అట్లా అనేక రంగాల్లో ఉపాధిని స్టార్ట్అప్ ఇండియా కింద పెంచుతున్నాం, మేక్ ఇన్ ఇండియా కింద పెంచుతున్నాం. కాబట్టి నాకు అర్థం కాకపోతే మనం ఏం చేయలేం. కానీ ఒక్క ముద్రా రుణాలతోటే ఎంతమందికి ఉపాధి దొరికింది, ఉపాధి మెరుగుపడిందని కూడా అర్థం చేసుకోవచ్చు.
ఓకే
చిన్న మొత్తాలలో మనం ఇస్తున్నటువంటి అప్పులు. అందుకోసమే జోక్ ఏంటంటే ఏ పకోడీ బేచినా బి ఏక్ ఎంప్లాయ్మెంట్ అయ్యాక అనేటువంటి స్థాయిలో వాళ్ళు మాట్లాడితే, ఈ రోజున పకోడీ అమ్మేవాళ్ళు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నటువంటి పకోడీ షాపులు ఉన్నాయి. మరి అర్థం కాకపోతే మనం ఏం చేయాలి? ఇరవై ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయల బానిస ఉద్యోగం చేయాలన్నా, స్వయం శక్తితోని పకోడీతో లక్ష రూపాయలు సంపాదించాలంటే ప్రిఫరెన్స్ ఏమి ఇస్తున్నా మీకు తెలుసు. కెఫే కాఫీ షాపుల దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజున ఎక్కడి నుంచి మొదలైన ఎక్కడ ఉన్నాయో కూడా మీకు తెలుసు ఈ రోజున. కాబట్టి వాళ్ళకి అర్థం కాదు మారుతున్నటువంటి భారతదేశం యొక్క ఇది అర్థం కాకపోతే rahul gandhiకి లేదా ఉద్దేశపూర్వకంగా మనం మన అభివృద్ధిని తగ్గించి చూపించేటువంటి ప్రయత్నం, విదేశాల ముందు సాగిలపడేటువంటి ఆలోచన చేసే ప్రయత్నం ఇది నాకు చేస్తున్నా నాకు అనిపించింది. అందుకోసం దాని లోపలికి పోదలుచుకోలేదు. కానీ rahul gandhiకి భారతదేశం యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నాకు అర్థమైతలేదు, అర్థం కాదు కూడా. ఎందుకంటే ఆయన మైండ్, ఆయన చైనా మైండ్ తో చూసినా ఇటలీ మైండ్ తో చూసినా అర్థం కాదనే అభిప్రాయము. But you see the India with your Indian concept, ఖచ్చితంగా మనం చాలా ముందుకు పోతున్నాం. నేను ఒక విషయం రాజు గారు, ఇప్పుడు ఒకవేళ భారతదేశం యొక్క నిరుద్యోగ సమస్యనే ఉంటే పక్కా జీడిపి పెరగదు, ఎందుకంటే నిరుద్యోగులతోని జీడిపికి యాడ్ కాదు, వాల్యూ అడిషన్ ఉండదు. పక్కా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగదు, నిరుద్యోగులతో పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గుతుంది. బట్ ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఈ దేశంలో హైయెస్ట్ అంటే ఎవరి హిస్టరీ లాస్ట్ క్వార్టర్ లో మనం హైయెస్ట్ జిఎస్టీ వసూలైనవి. జిఎస్టీ వసూలు అయితే ఊరికే క్యాజువల్ గా జిఎస్టీ వసూలు కావు కదా. ప్రజల కొనుగోలు శక్తి పెరిగితే, ప్రజలు కొంటుంటే, ప్రజలు వస్తువులు కొంటే దాని మీద వచ్చే పన్ను ఇండైరెక్ట్ ట్యాక్స్ జిఎస్టీ పెరుగుతుంది. ఇది ఒక indicator, G S T is an indicator. అర్థం కావాలి రాహుల్ గాంధీకి. ఆ ఇండికేటర్ బాగా పెరుగుతున్నప్పుడు ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతున్నట్టే. నిరుద్యోగులు ఉంటే కొనుగోలు శక్తి పెరుగుతుందా? అది పోనీ ఒక ధనవంతుడు ఎన్ని కొంటాడో అన్నే పేదోడు కూడా కొంటాడు. ఇది అర్థం కాకపోతే ధనవంతుడు అన్ని కొనుక్కోపోయి ఇంత మన డబ్బు వస్తుంది చెప్పి ఇంట పోయి పోయి లక్షల కోట్ల రూపాయలు పెట్టుకోలేడు, లక్షల రూపాయల వస్తువులు పట్టుకోలేడు కదా.
ఇంకా ఈ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అధికార పక్షం ప్రతిపక్షం మధ్య ఇంకా వాడివేడిగా వాదనలు, విమర్శలు, ప్రతి విమర్శలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. చాలా అంశాలు కూడా బహుశా వక్ఫ్ చట్ట సవరణ బిల్లు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇమిగ్రేషన్ బిల్లు గురించి కూడా మాట్లాడుకుంటున్నారు. చూడాలి మరి ఏ ఏ బిల్లు ప్రవేశపెడతారు, అధికార ప్రతిపక్ష పార్టీలు ఎలాంటి వ్యూహాలతో అడుగు పెడతాయని చూడాలి. మరి రాహుల్ గాంధీ విమర్శలలో ఎంతవరకు వాస్తవం ఉంది? చాలా అంశాల గురించి ఆయన విమర్శలు చేశారు ప్రభుత్వం మీద. ఈ విమర్శల్లో ఎంతవరకు వాస్తవం ఉంది? మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.